సాయిరామ్. ఆంజనేయుని ఆనతి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశము. ఆగస్ట్ 5, 2015. ప్రశ్న: మనిషి జీవితంలో కొన్ని ముఖ్యమైన అంశాలు, ఉదాహరణకు జననం, మరణం, వృత్తి, విలాసం, వివాహం వంటివి ముందే నిర్ణయించబడ్డాయంటే అర్థం చేసుకోగలము. కానీ ప్రతి చిన్న విషయము, ఉదాహరణకు నేనీ పుస్తకాన్ని నేల మీద పెట్టాలంటే, నేను ఫలానా రోజున ఫలానా ఘడియకు పుస్తకాన్ని నేల మీద పెట్టాలని కూడా ముందే నిర్ణయించబడుతుందా స్వామి? సమాధానము: తప్పకుండాను. కార్యము చిన్నదైనా పెద్దదైనా ఈ దేహము ఏమి చేయాలో, ఏమేమి అనుభవించాలో పుట్టినప్పుడే నిర్ణయమైపోతుంది. మనిషి నిజ జీవితంలో జరిగే ప్రతి సంఘటన దైవ నిర్ణయం ప్రకారమే జరుగుతుంది. జరగవలసిందేదో అది మానవ ప్రయత్నము లేకపోయినా అది తప్పక జరుగుతుంది. జరగకూడనిది ఎటువంటి మానవ ప్రయత్నం వల్ల జరగనే జరగదు. ఇందుకు మీ జీవితాలే సాక్ష్యం. సాయిరామ్.